హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే ట్యూస్డే మార్నింగ్ బ్లాగ్ అండి. ఇక్కడైతే పాలైతే కాస్తున్నాను. అటువైపు మా పాప కోసం ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఆ కుక్కర్లో అన్నం అయితే పెట్టేశానండి. మా హస్బెండ్ లంచ్ బాక్స్ తీసుకెళ్తాడు కదా, అన్నం అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కాఫీ కోసం అయితే కలుపుకుందామని కాఫీ పొడి, షుగర్ అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కాఫీ అయితే కలిపేస్తున్నానండి. ఆ గ్లాస్లో పాలైతే పోసేసి గిన్నెలో అయితే పెట్టేస్తాను. ఆ గిన్నెలో నీళ్ళు పోసి పెట్టానండి. కొంచెం చల్లారుతుంది కదా అని చెప్పేసి వాటర్లో అయితే గ్లాస్ పెట్టేశాను. ఇంకా కాఫీ అయితే తిరగొట్టుకుంటున్నానండి. పైన నొరగలాగా వస్తుంది కదా, నాకు అట్లా తాగడం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకని చెప్పేసి కాఫీ అయితే తిరగొట్టుకుంటున్నాను. ఇంకా తీసుకెళ్ళి నేను మా హస్బెండ్ కాఫీ అయితే తాగేసి పాల గ్లాస్ అయితే మా పాపకి ఇస్తాము, తను తాగేస్తుంది. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా అండి. టిఫిన్కి ఏం పోయలేదన్నమాట, అందుకని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఈ ఆనియన్స్ వచ్చేసి ఉప్మాకి, అలాగే చిక్కుడుకాయ ఫ్రైకి, అలాగే రసం కోసం అని చెప్పేసి ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా టిఫిన్కి ఈరోజు కూడా ఏం నానబోయలేదండి, పూరి చేసుకుందామని. మా పాపకి పూరి అంటే ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి రేపు పూరి చేద్దాంలే అని టిఫిన్కి అయితే ఏం పోయలేదు. ఇంకెక్కడైతే చిక్కుడుకాయలు అయితే కడిగేసి బాయిల్ చేసుకుంటున్నాను. లంచ్ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై, అలాగే రసం అయితే చేస్తున్నానండి. మా హస్బెండ్ పాపను వదిలిపెట్టేసి అటు నుంచి అటు వెళ్తారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఒకేసారి లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. బట్ రసం చేయడానికి టైం అయితే సరిపోదన్నమాట. ఇంకా వీళ్ళని పంపించేసి తర్వాత అయితే రసం అయితే పెట్టుకోవాలి, రసం చేయాలి. ఇంకా ఇప్పుడైతే చిక్కుడుకాయ ఫ్రై పెట్టేసి అయితే బాక్స్కి పెట్టి పంపించేస్తాను. ఇంకా చిక్కుడుకాయ అయితే ఫ్రై స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉప్మా కోసం అయితే తాలింపు అయితే వేస్తున్నానండి. టమాటాలు అయితే వేయను, ఎందుకంటే ఉప్మా ఎర్రగా ఉంటుందని చెప్పేసి. ఉప్మా ఎర్రగా ఉందంటే మా హస్బెండ్ అయితే ఇష్టపడరు అనమాట, తినరు. అందుకని చెప్పేసి టమాటా అయితే వేయను.
ఇంక ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నాను. నేను ఒక గ్లాసు రవ్వకి నాలుగింతల నీళ్ళైతే పోసుకుంటాను. అంటే ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసుల నీళ్ళైతే పోస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ అయితే ఉడుకుతున్నాయి. యాక్చువల్గా అయితే ఉప్మా అయితే ఇష్టం ఉండదండి, కానీ ఒకరోజన్నా ఉప్మా తినాలి కదా అని చెప్పేసి ఇంక చేస్తూ ఉన్నాను. లేదంటే పూరియో లేకపోతే కట్టె పొంగలో ఏదో ఒకటి చేసేదాన్ని అనమాట. ఇంకా ఇంట్లో రవ్వ కూడా మిగిలిపోయింది. ఇంకా ఇంట్లో రవ్వ ఉంది కదా అని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఇక చూసారా, ఒకటికి నాలుగింతలు వాటర్ అయితే పోయాలి, 4 గ్లాసులు. ఇంక నేను రవ్వ ఒక చేత్తో పోస్తే ఇంకో చేత్తో అయితే కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఉండలైతే కట్టేస్తుంది. ఇంకా ఈ విధంగా కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇంకా అలాగే కలుపుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఉడుకుతున్నాయండి. ఇప్పుడు సాల్టు ఇంకా పసుపు వేసి ఉడకపెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ విధంగా జారుడుగా ఉంటేనే చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చల్లారే కొద్దీ గట్టిపడుతుంది. ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆపేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. తాలింపు వేసుకొని ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఇంకా అయిపోయినాక బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి, మా పాప స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా పాపను రెడీ చేశాను కదా అని బ్యాగ్ తగిలించుకొని క్యూట్గా ఉందని చెప్పేసి ఫోటోలు అయితే తీస్తున్నారనమాట. ఇంకా అది వెళ్తూ ఉంటే వెనక నుంచి కూడా ఫోటోలు అయితే తీశారు. ఇంకా వాళ్ళైతే వెళ్తున్నారు. ఇంక ఏంది బయటకు వచ్చావు లోపలికి వెళ్ళని మా పాప అయితే అంటుంది. వాళ్ళ నానేమో రాని అమ్మా అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఇక ఏంది వీడియో తీస్తున్నావు అని చెప్పేసి అయితే అంటుంది. అంటే నేను అన్నాను, ఇంకా నా ఫోను నా ఇష్టం అని అన్నాను. నీ ఫోను కాదు నా ఫోను నా ఇష్టం అని చెప్పేసి అది కూడా రివర్స్ అంటుందన్నమాట. అలా మా గిల్లి కజ్జాలు అయితే ఉంటాయి ఇంట్లో సరదాగా. ఇంకా మా హస్బెండ్ షూ వేసుకొని తనకైతే చెప్పులు అయితే తొడుగుతూ ఉన్నారు.
ఇంకా టాటా అయితే చెప్పేస్తుంది. ఇక కొంచెం దూరం వెళ్ళాక ఫ్లయింగ్ కిస్ అయితే ఇస్తుందన్నమాట. ఇక అది చాలదన్నట్టు మళ్ళీ దగ్గరకు వచ్చి మరీ ముద్దు పెట్టేసి అయితే పోతుంది. ఇంకా 12 గంటలకు వెళ్ళి అయితే తీసుకురావాలి. ఇంకా ఈ లోపు అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చానండి వాళ్ళని పంపించేసి ఇంకా రసం పెడదామని. యాక్చువల్గా రసం పొడి ఉంటే మార్నింగే చేసేదాన్ని, వాళ్ళు ఉన్నప్పుడే చేసేదాన్ని. రసం పొడి అయిపోయింది. ఇంకా రసం పొడి కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా రసం చేయాలి కదా, టైం సరిపోదని చెప్పేసి అయితే చేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి రసం పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రకంగా అయితే రసం చేసి పెడితే. ఇంకా 6-7 ఎండుమిర్చి అండి, నేను మళ్ళీ కారం వేయను ఎక్స్ట్రా, ఇవే సరిపోయిద్ది అనమాట. మొత్తం ఇంకా మిక్సీ పట్టుకొని బాక్స్ స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్నాళ్ళు ఉంటుందండి, ఒక 6 నెలల పాటైనా ఉంటుంది బయట. ఇంకా ఒక 10 దాకా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. కరివేపాకు క్రిస్పీగా ఉండాలండి, ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి కరివేపాకు. చూసారా ఎట్లా విరిగిపోతుందో, ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని తీసి పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ అయితే పట్టుకొని కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే రసం పొడి అయిపోయినట్టే అండి. ఇంక ఇక్కడ వచ్చేసి రసం అయితే చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్, ఎండుమిర్చి, అలాగే ఓ రెబ్బ కరివేపాకు, దంచుకునే 4 వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా ఇలా ప్యూరీ చేసుకుని తీసుకుంటున్నాను. తీసుకొని కలుపుకొని ఉడికించుకోవాలి.
ఈ విధంగా రసం పెట్టుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్త రసమే తాగేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇంకా మనం పొడి చేసి పెట్టుకున్నది 2 స్పూన్లు అయితే వేస్తున్నాను ఇందులో. ఈ విధంగా పొడి వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యూరీ అంతా ఉడికాక చింతపండు రసం వేసుకోవాలి, కలుపుకోవాలండి. ఇంకా ఇందులో రుచికి సరిపడా సాల్టు అలాగే పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా నీళ్ళు పోసుకొని కలుపుకొని మూత పెట్టి బాగా పొంగొచ్చేంత వరకు ఉంచి దించేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసేయాలండి. అంతే, ఎంత గుమగుమలాడే రసం అయిపోయినట్టే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ విధంగా మాత్రం రసం పెట్టుకుంటే. ఇప్పుడు టైం అయితే 12 అయిందండి. స్కూల్కి వెళ్ళి పాపనైతే తీసుకురావాలి. ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాను. వాకబుల్ డిస్టెన్సేనండి, దగ్గరే. ఇంకా పాప అయితే వచ్చింది. రామ్మ అంటే ఇంకా దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా బ్యాగ్ తీసుకొని అయితే వెళ్తున్నాము. అమ్మ నువ్వు ఆగు, నేను గేటు తీస్తాను, నువ్వు ఆగు అని చెప్పేసి అయితే అంటుంది. ఇంక నేను ఆగితే తనే గేటు తీసింది. ఇంక వెళ్ళామండి. ఇక తనకు ఒక ఫ్రెండ్ ఉందంట, పేరు సహస్ర అంట. చెప్తా ఉంది, నాకు ఫ్రెండ్ అయింది సహస్ర పేరు అని చెప్పేసి మాట్లాడుకుంటా వస్తూ ఉన్నాము. టీచర్ ఏం చెప్పింది ఏంటని చెప్పేసి మాట్లాడుకుంటా వచ్చాము. ఇంక ఇక్కడైతే పాపకైతే అన్నం అయితే పెడుతున్నానండి. దీనికి అన్నం పెట్టడం మాత్రం పెద్ద టాస్కేనండి. ఎంతసేపు తింటుందంటే గంట గంటన్నర పట్టిద్ది అనమాట. చాలా స్లోగా తింటుంది. అదే మా బాబు అయితే చాలా ఫాస్ట్గా తినేస్తాడు. 5 నిమిషాల్లో వాడికి అన్నం తినడం అయిపోతుంది. మా పాప అట్లా కాదు, చాలా అంటే చాలా ఇసుకిచ్చిద్ది అన్నం కాడ. తింటుంది కానీ ఎక్కువసేపు నోట్లోనే పెట్టుకుంటుంది, అది నచ్చదనమాట.
ఇంకా ఇద్దరం వ్లాగ్స్ చూస్తే అయితే తినేసింది. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thanks for watching.